పరిశుద్ధాత్మ నాలో ఉన్నాడు అంటే సరిపోదు, ఇంకా ఎక్కువ పాళ్ళలో పరిశుద్ధాత్మ నీ మీదికి రావాలి. అప్పుడు నీవు పవిత్రపరచబడతావు. హల్లెలూయా. అంతేకాదు, బలవంతుడు అవుతావు నీ మీదకి వచ్చిన. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి పొందెదరు అన్నాడు యేసయ్య. ఆల్రెడీ వారు శిష్యులు యేసయ్యను మెస్సియా అని గుర్తుపట్టారు. ఆ రక్షణ పొందిన వారే. కానీ కనిపెట్టండి, వెళ్ళదప్పుడే యెరూషలేము నుండి వెళ్ళక నా వలన విన్న తండ్రి వాగ్దానం కొరకు కనిపెట్టండి. యోహాను మీకు నీళ్ళలో బాప్తిసం ఇచ్చిన కానీ కొద్ది దినములో మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుతారు. ఏమండి, మునిగిపోవాలన్నమాట పరిశుద్ధాత్మలో. అభిషేకం పొందితే అమ్మయ్యా నేను అభిషక్తున్నయ్యానని గర్వించొద్దు. ఇంకో రెండు అనుభవాలు ఉన్నాయి పరిశుద్ధాత్మలో. అభిషేకం పొందిన తర్వాత ఆ అభిషేకాన్ని ఖర్చు చేయాలి. అభిషేకం ఖర్చు చేసి ఇంకా కొత్త తైలము, కొత్త అభిషేకం నాకు దయచేయండి అని అడగాలి. ఆ అభిషేకం పొందిన తర్వాత ఆత్మచేత నడిపించబడాలి. పరిశుద్ధాత్మ అభిషేకం పొందితే ఒక విషయం ఏం జరుగుతుందంటే, ఆయన నిన్ను అసలు ఒప్పుకోడు, నీ స్వచిత్తాన్ని అసలు ఒప్పుకోడు. నువ్వు స్వచిత్తం వాడావా నేను వదిలి వెళ్ళిపోతాను అంటాడు అన్నమాట. అభిషేకం పొందిన వాడికున్న ఒక సమస్య, ఒక పోరాటం ఏంటంటే, అభిషేకం అడుగుతారు చాలామంది, ఎందుకు పొందరంటే, ఎవరి మీదకి ఆయన వస్తాడంటే ముందు పరిశుద్ధాత్మ అభిషేకం వాడు ఒక ప్రార్థన చేయాలి. దేవా, నేను అడుగుతున్నా కానీ నువ్వు వచ్చాక ఇక నా ఇష్టం పనిచేయదని నాకు అర్థమైంది, కాబట్టి ముందుగానే నా ఇష్టాన్ని వదులుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను. నీ ఇష్టమే నా ఇష్టం, ఇక అది కష్టమో నష్టమో నీ ఇష్టమే నా ఇష్టం. ఇక నువ్వు నా మీదకి వచ్చిన తర్వాత నన్ను ఎలా నడిపిస్తే నేను ఆ అడుగు వేస్తానని నువ్వు తీర్మానం చేయాలి. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత మన ఇష్టం నెరవేర్చుకోవడానికి ఒప్పుకోడు ఆయన. ఆయన ఎలా నడిపిస్తే అలా నడవాలి, ఎలా మాట్లాడమంటే అలా మాట్లాడాలి.